పూర్వకాలంలో కాశ్మీర దేశంలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి ఒక కుమార్తె కలదు. ఆమె పేరు స్వాతంత్ర నిష్ఠురి. ఈమెను ఒక సద్బ్రాహ్మణ యువకునికిచ్చి పెండ్లి చేసెను. అతని పేరు మిత్రశర్మ. ఇతడు చాలా భూతదయ కలిగిన వాడు, నిత్య సత్యవాది. ఇటువంటి ఉత్తమ పురుషుడి భార్య అయిన నిష్ఠురి యవ్వన గర్వంతో కన్ను మిన్ను గానక పెద్దలను దూషించుచు, అత్తమామలను భర్తను తిట్టుచు, కొట్టుచు, రక్కుచు పరపురుష సాంగత్యము కలదై వ్యభిచారిణి అయి మెలగుచుండెను. వంశానికి అపకీర్తి తీసుకువస్తుందని ఆమె అత్తమామలు ఆమెను ఇంటి నుండి పంపివేశారు. కానీ ఆమె భర్త మాత్రం ఆమెను విడువక ఆమెతోనే కాపురము చేయుచుండెను. ఇదంతా గమనిస్తున్న ఇరుగు పొరుగు వారు ఆ నిష్ఠురికి కర్కశ అని ఎగతాళి పేరు పెట్టారు. కొన్ని రోజులకు ఆ కర్కశ తన భర్త నిద్రిస్తున్న సమయంలో ఒక బండరాతిని అతని తలపై కొట్టి హత్య చేసెను. ఇంక తనకు అడ్డులేదనుకుని అమాయకులైన ఆడపిల్లలను చేరదీసి వానికి మాయమాటలు చెప్పి దుర్బుద్ధులు నేర్పించి ధనార్జన కూడా చేయసాగాను. కొన్ని రోజులకు ఆ కర్కశ నానారోగముల పాలై చనిపోయినది. తరువాత రౌరవాది నరకబాధలను అనుభవించి కళింగ దేశంలో కుక్కగా జన్మించింది. తినుటకు ఏమీ దొరకక అన్ని వీధులు తిరుగుచుండగా ఒకచోట అరుగు మీద ఒక భోజన విస్తరి కనిపిస్తే ఆ కర్కశ వెళ్ళి ఆ విస్తరిలో అన్నం తిన్నది. తిన్న తర్వాత జన్మాంతర జ్ఞానం వచ్చి ఆ విస్తరి పెట్టిన బ్రాహ్మణుని తనకు మోక్షం ఇప్పించమని కోరింది. అయితే దానికి ఆ బ్రాహ్మణుడు తాను చేసిన కార్తీక సోమవార ఫలములో కొంత ఆ కుక్కకు దారపోయగా వెంటనే ఒక పుష్పక విమానం ఎక్కి కైలాసముకు వెళ్ళెను. కార్తీక మహత్య ప్రభావం ఎలా ఎటువంటిదో చూశారా?